కుమారు,
మరి చెల్లె ప్రవళిక, మరి చెల్లె పప్పి, చెల్లె మమ్మీ, మరి ఆత్మగల్ల అన్నలు వదినలు, మరి అన్న శశికుమారు,
మరి చెల్లె ప్రవళిక, చెల్లె పప్పి, చెల్లె మమ్మీ.
అన్న శశికుమారు, మరి వదినే రవలి, అన్న మహేషు, వదినే రజిత, అన్న వీరన్న, మరి వదినే లింగవ్వ,
మరి వదినే రవలి, అన్న మహేషు, వదినే రజిత, అన్న వీరన్న, వదినే లింగమ్మ, మరి తమ్ముడు లింగరాజు,
మరి తమ్ముడు లింగరాజు,
మరి ఆత్మగల్ల మరి తమ్ముడు వినోద్ కుమార,
తమ్ముడు వినోద్ కుమారు, తమ్ముడు సురేషు, తమ్ముడు కిషోరు, తమ్ముడు శశికుమారు, తమ్ముడు అశోకు, తమ్ముడు హరీషు, తమ్ముడు ప్రవీణ్.
మరి తమ్ముడు సురేషు, తమ్ముడు కిషోరు, తమ్ముడు శశికుమారు, మరి తమ్ముడు అశోకు, తమ్ముడు హరీషు, తమ్ముడు ప్రవీణ్. కతీ పిస్టోల్ వీళ్ళేనా?
ఆ ఆ ఆ
మరి ఇంతమంది వీళ్ళందరూ కలిసి మరి రాజు, మరి మా తమ్ముడు రాజు ఏ లోకాన ఉన్నా సక్కంగా సర్గమును నిలబట్టనని ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఇంతమంది.
ఆ ఆ ఆ ఆ ఆ
ఏ లోకం పోతివి తమ్మి, తమ్ముడా రాజన్న, నీ చిన్నారి మాటలు తమ్మి, చింతపూల సాయ తమ్ముడా, బంగారు మాటలు తమ్మి, బంతి పువ్వుల సాయ తమ్మి, ఎందరో కనబడ తండ్రి నీ కనబడ తల్లి నువ్వు కనబడదలేవు తమ్ముడా రాజన్న. ఏ లోకం వెళ్ళిపోతివి తమ్ముడా, ఓ తమ్ముడా, ఈ లోకం వదిలిపెట్టి నువ్వు ఏ లోకం పోతివి తమ్మి. నీ అన్నదమ్ములు, నీ వదిన మరదళ్ళు, నీ అక్క ఎల్లళ్ళు, నీ బావలు అందరూ కలిసి నీ ఇంటికి వచ్చినవు, నిన్నదే ఎత్తన్నావు, నీ భార్యని ఏడిళ్ళ పిల్లి కూరను వేసినవా, నీ కొడుకును ఏడింట్ల పిల్లి కూరను వేసినవా. ఓ కొడుకు, నీ పెద్ద కొడుకు వేనతో వల్ల నీకు తవ్వ దొరికిందా? నీ చిన్న కొడుకు నువ్వు నీ భార్యను ఎడగాని కోతులు వేసినవా, ఏడిళ్ళ పిల్లి కూరలు వేసినవా తమ్మి. గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పగటీలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వానల్ల బండి, ఇయ్య బండెల్లి పోవంగనా, ఇయ్య బండెల్లి పోవంగనా, ఇయ్య బండి గడ్డ వచ్చనా, ఇయ్య నీ అన్నలడ్డ వచ్చే, ఇయ్య నీ శశికుమారు, ఇయ నీ వదిన రవలవ్వ, ఇయ నీ గడ్డ వచ్చినారు, నీ అన్న మాయేషు, నీ వదినే రజితవ్వ, నీ గడ్డ వచ్చినారు, మీ అన్న వీరన్న, నీ వదినే లింగవ్వ, ఇయ నీ గడ్డ వచ్చినారు, నీ అన్న తమ్ములేమో నీ గడ్డ వచ్చినారు, నీ యొక్క తమ్ములేమో నీ తమ్ముడు లింగరాజు, నీ తమ్ముడు వినోద్ కుమారు, ఇయ నీ గడ్డ వచ్చినారు, నీ తమ్ముడు సురేషు, మీ తమ్ముడు కిషోరు, ఇయ నీ గడ్డ వచ్చినారు, మీ తమ్ముడు శశికుమారు, ఇయ నీ గడ్డ వచ్చినారు, మీ తమ్ముడు అశోకు, మీ తమ్ముడు హరీషు, మీ తమ్ముడు ప్రవీణయ్య, నీ గడ్డ వచ్చినారు, నీ అన్న తమ్ముడేమో, నీ అన్న తమ్ముడేమో నీ గడ్డ వచ్చినారు. అయ్యో నాన్న, నీ తమ్ముల వచ్చినవు, మాకేమో చెప్పినావే, మాకంటే బలగమైనా నీకేడ దొరికినారు. చిన్నారి మాటలను నీ చింత పువ్వుల సాయనే, నీ యొక్క అక్కలమో నీ అక్కల వచ్చినావో, నీ యొక్క ఎల్లల్లో నీ ఇంటికి వచ్చినారు. అయ్యో నాకు నా అక్క మమతవ్వా, నేనెళ్ళి పోదయున్నా, నీ అక్కలంట వచ్చే ఇయ నీ అక్క మమతవ్వా, నీ బావా రమేషు, ఇయ నీ చెల్లె వెన్నెలవ్వ, నీ బావా కుమారు, నీ చెల్లె ప్రవళిక, చెల్లె పప్పవ్వ, నీ చెల్లె మమ్మవ్వ, నీ గడ్డ వచ్చినారు. అయ్యో నాన్నో, గాడేడు పోతున్నవే, గాడేడు పోతున్నవే, నీ ఇల్లు గాడున్నది, నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కొడుకు ఇడిసి, నీ భార్యను వదిలిపెట్టి, నీ అక్క ఎల్లలను నీ అన్న అమ్ములైనా బలిగాన్ని వదిలిపెట్టి గాటేడు పోతున్నవే. నువ్వు తిన్న కంట విడిచి, నువ్వు పడుకున్న వంట విడిచి, నీ ఊరు వదిలిపెట్టి గాటేడు పోతున్నావో.
అయ్యా బాల బలి బాలి బాలి
గాటేడు పోతున్నావో ఎల్లల్లో నేనెళ్ళి పోతయున్నా, నేను అట్టిగా పోతలేను. నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్లో వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని, నన్ను పది మంది మొత్తుకుంటా, నన్ను కోమటింటి కొత్తతోటి, శాలింటి బట్టతోటి, నన్ను మాదిగింటి దప్పుతోటి, నన్ను దయ్యాల దప్పులతోటి, సున్నాయి సప్పులతోటి మీరంతా కలిసినారా, నన్ను దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించినారు, నా చెవుల్లో నోరు పెట్టి, నా నోట్లో నోరు పెట్టి, అయ్యో నా అక్కలారా, తమ్ముడా అని పిలిచినారా. ఓ అక్క మమతవ్వా, బాబా రమేషు, నేను వెళ్ళిపోతున్నా. నా అక్క వెన్నెలవ్వ, బాబా కుమారు, నా కొడుకుంటాడు, నా భార్య ఉంటుంది, మీ చేతులు పెట్టిపోతన్న బావలారా. ఓ చెల్లె ప్రవళికమ్మ, నా చెల్లె పప్పి, నా చెల్లె మమ్మమ్మ, ఓ అన్న రాదు అన్న చెల్లె కట్టింది అనుబంధమైన పండుగనే అన్నో. మానున్నాడు రాగిట్లు పట్టుకొని పోదామని మేము ఆరాట పడుకుంటేనే అన్నా, మేము రాకెట్లు పట్టుకొని నీ ఇంటికి వస్తేనే అన్నా. నా అక్క మమతమ్మ, నా చెల్లె వెన్నెలమ్మ, ప్రవళికవ్వ, పప్పవ్వ, మమ్మవ్వ నా ఇంటికి వచ్చిర్రాని నువ్వెదురుకుని కత్తవా అన్నో. మా కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పెట్టేది పల్లెము కచ్చి చెల్లెల్లారా అక్కలారా మీకెంత ఆకలైతుందో అన్నం తినమని మా కడిపి సారించి మా కన్నమే వంటివే అన్నో. మీ నీ చేతి అన్నం మాకు దూరం అయిపోయినా అన్నో, నువ్వే లోకం పోతివే అన్నా. నా చెల్లెల్లారా, నా కొడుకుంటాండి ఇద్దరు కొడుకులల్లకెళ్ళి పెద్ద కొడుకు అయినా నా పెద్ద కొడుకు నేను ఒక గాడిల్లు కట్టుకున్నవే చెల్లే. నా చిన్న కొడుకును నా భార్య ఉంటారు. రేపు తెల్లారినాక మీ ఇళ్ళకు మీరు వంగి నా చిన్న కొడుకు నా భార్య మీ అందరి గడ్డవు తిరిగి వాడు బిడ్డలారు మీరు పోతారు, మీ అన్నలేడు, మీ తమ్ముడు దూరం అయిండు. నేను ఒట్టి కోతనైన నా కొడుకును నేను సాదుకుందునని నా భార్య మీ గడ్డము తిరిగి నా కొడుకును మీ కాళ్ళ మీద పడి ఏడుతుంది చెల్లెల్లారా. నా కొడుకును మీ కాళ్ళ మీద వేసి మమ్మల మర్వ కుర్రాని మమ్మల్ని నెలకొక్కసారి వచ్చి చూసుకోలేను. నా భార్య కోరి కోరి దండాలు పెట్టుకుంటా మీ కాళ్ళ మీద నా కొడుకును వేసి కన్నీళ్ళు ఇస్తుంది నా భార్య.
ఓ అన్నా, నాన్న శశికుమారు, ఓ అన్నా, ఓ వదినే రవలమ్మ, నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతున్నదే వదినమ్మ. నేను ఇచ్చిన దేవుడు నా దేవుడు, నేను వెళ్ళిపోతున్నా అన్నయ్యా. అన్నా మహేషు, ఓ అన్నలారా, నా అన్న శశికుమారు, నా వదినే రవలమ్మ, ఓ అన్న మహేషు, నా వదినే రజితమ్మ, ఓ అన్న వీరన్న, ఓ వదినే లింగమ్మ, నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతున్నది అన్నలారా. ఓ తమ్ముడా లింగరాజు, ఓ తమ్ముడా వినోద్ కుమారు, నా తమ్ముడా సురేషు, తమ్ముడా కిషోరు, తమ్ముడా శశికుమారు, అశోకు, హరీషు, ప్రవీణయ్య, నేను వెళ్ళిపోతున్నా. నా కొడుకును కొట్టేటోళ్ళ చూడరాను, తిట్టేటోళ్ళ చూడరాను తమ్ములారా. నేను పొద్దున చుట్టాను, నా కొడుకును ఎంతమంది కొడతారు. పండుగ నాడు పప్పం నాడు నా కొడుకు మంది పుట్ట పోతే తినడోళ్ళ ముఖం, తాగటోళ్ళ ముఖం నా కొడుకు చూసిండాడు. ఈ పోరడు పొట్టగాంచి పోరగాడు, పుట్టగాంచి పోరడు, అయ్యన దాదుకున్న పోరడని నా కొడుకులు ఎంతమంది తిడతారో, ఎంతమంది కొట్టి కొడతారో. కొట్టడోళ్ళు కూడా రారు, తిట్టడోళ్ళు కూడా రారు తమ్ములారా. నేనందరికీ దూరం అయిపోతున్నా. మీరు నెలకొక్కసారి వచ్చి నా కొడుకులు చూసి పోరి తమ్ములారా. ఓ నాయనా గౌరయ్యా, ఓ తల్లి గౌరవ్వ, నేను పోతన్నా. నేను అవ్వకు వాసిన అయ్యకు వాసిన నా బాగా తీరుతున్నది. ఓ నాయనా నేను పోతన్ననే, నేను కన్న తండ్రికి దూరం అయిపోతున్నా. నేను ఏదన్నా పని మీద బయటికి ఓ ఇంటికి రాకపోతే నా కొడుకు రాజు ఇంకా రాలేదని నా దోమలు ఎదురు చూస్తున్నా నాయన. ఇప్పుడు నా దోమలు ఎదురు చూస్తావా నాయన? నేనే నా కొడుకును చూసి నా కొడుకు కొడుకున్నాడు, నా కొడుకు అయినా గీనే, నా కొడుకైనా గీనే, నా మనవడైనా గీనే, నా కొడుకును పైలంగా చూసుకోలే బాబు. అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో పొత్తుల చుట్టాన్ని పలవారు దాటిన అల్లల్లా నేరల్లో. నేను అన్నదమ్ములకు వాసిన ఓ తమ్ముడా బీరన్నా, నా కొడుకును నీ చేతిలో పెట్టి పోతన్నరా తమ్ముడా. నా కొడుకును ఎవరన్నా కొట్టినారు, నా అన్న లేనందుకు నా అన్న కొడుకును దూసరిస్తారా? నా అన్న కొడుకును మీరెందుకు కొడతారని నువ్వు దగ్గర తీసుకోర తమ్ముడా మీరన్నా. నేను పోతన్నా, కన్న తల్లి కడుపు గడ్డి పెట్టి పోతన్నా. నన్నిచ్చిన దేవుడు నాకాకు ఇంపిండు. కోడి గుడ్డు తిరగని కోడి గొల్ల కూలములకెళ్ళి నేను వెళ్ళిపోతున్నా తమ్మి. మనం ఒక్క తల్లి కడుపులో పుట్టినా, ఒక్క తల్లి కడుపులో మనం పుట్టినా నేనందరి వాసిపోతున్నా.
మమత బావ మమత
ఒక్క మమతవ్వా ఓ బావా రామకృష్ణ, నేను వెళ్ళిపోతాననే.
బావ రామకృష్ణ
నాకు ఏ బాధ వచ్చినా ఏ గడ్డ వచ్చినా నాకున్నది నా బాగున్నాడని నేను మీ ఇంటికి వచ్చి నా బాధ అంతా నేనెల్ల పోసుకుంటా మీకు చెప్పుకుంటున్నా అక్క. ఇక నేను వెళ్ళిపోతున్నా, నేనున్న నా డోలే మీరందరూ నా ఇంటికి రాని, నా భార్యకు తీర చెప్పుర్రి, నా కొడుకును చూసిపోరి, మీరు నెలకొక్కసారి వచ్చి నా కొడుకును చూసిపోయి మా బాబెటి ఏంటని నా కొడుకు ఏడుతున్నాడు. మీ బాబా తండ్రి పోలేదు కొడుక, నువ్వు బాధపడకు, మేము లేవా అని నా కొడుకు ఏడు ఏడు కొడుకు అన్నదమ్ములారా, ఓ వదినల్లారా, నా అక్క ఎల్లన్ను నా ఏడు కొడుకు మీరు తీరయ్యపుర్రావా. అయ్యా నా పేరు మాసింది, నేను వెళ్ళిపోతున్నా అల్లల్లా నేరల్లో. నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు చేసిండు అల్లల్లా నేరల్లా. నా భార్య రవలమ్మా నేను వెళ్ళిపోతున్నా, నీ భర్త వెళ్ళిపోతానా? ఓ నాదా రాజు, నువ్వు ఏడుగాని ఏడుల్లా ఏడువాది పోతివా, జోడు గాని జోడుల్లా జోడు వాసినవా, నీలారి నా బొట్టు నీళ్ళల్లో కలిసినవా, బండెడు బస్సు ఇంకో బండల్లో కలిపినవా. భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ అంటారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ అంటారు. నాదా నువ్వే లోకం పోతివి. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. నువ్వున్న నాటోలే పొద్దు ఊకిందంటే నా భర్త చేను కాడికెళ్ళే ఇంటికి వస్తాండో, బావి కాడికెళ్ళే ఇంటికి వస్తాండో అని ఎక్కడో అక్కడ వేరక్క పొద్దు ఊకిందంటే నువ్వు వచ్చేదో ఎదురు చూడు అన్నవా. మన కొడుకును పట్టుకొని నేను ఇంట్లో ఒక్కదాన్ని, నిన్ను నన్ను ఎడగారి కోతి లెక్కనా నన్ను ఎడువారి చెప్పినవా. ఎల్లకాలం ఎల్ల నాకు ఏడు కోడి కట్టి, నాకు ఏడు కోడి కట్టి నాకు దుఃఖం ఓడి కట్టి నువ్వు వెళ్ళిపోతివా ఓ నాదా రాజయ్యా. అంత బాబు దేవుడు నిన్నేడు ఎడవా పిండ. భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖము, భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖము. లంగకు దొంగకు నిండ నూరే లాయసు అయినోళ్లకు వరదాయసు అన్నరే అమ్మా. ప్రాణం పోంగ భార్యను కొడుకు దగ్గర విరుచుకొని తన అక్కయ్యల్ల బావలను అమ్మల వదిన మరదళ్ళ దగ్గర విరుచుకొని పైలవారి చెప్పిండు, పైలోకం వెళ్ళిండు, మళ్ళా పైలోకం వెళ్ళిండు. శివ శివ అన్నాడా శివలోకం వెళ్ళిండు, శివలోకం వెళ్ళిండా. మరి ఆత్మగల్ల రాజు ప్రాణం వెళ్ళిపోతే మరి అక్కలు చెల్లెళ్ళు బావలు మరి అటువంటి అన్నలు వదినళ్ళు తమ్ములు తలంత బలగం. మరి ఈరోజు మరి అటువంటి ఒక్క ఇంటికి పెద్ద పెద్ద దిక్కు వెళ్ళిపోయిండు. ఇద్దరు కొడుకుల కన్నా పెద్ద కొడుకు జరిగిపోయినా పెద్ద కొడుకు పోయిన జాడల్ల కన్న తండ్రి కూడా వెళ్ళిపోయిండు. మరి చిన్న కొడుకును భార్యను ఎడ ఎడగాని కోతులు వేసి తండ్రిని కన్న తండ్రిని ఎడగాని కోతులు వేసి తల్లికి దుఃఖమోడి కట్టి అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు తలంత బలగానికి దుఃఖమోడి కట్టి ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోయిండు రాజు. చనిపోయిన రాజుకు సక్కంగా సర్గంలో నిద్రపట్టనని ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఇంతమంది. మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిండ్లపల్లి సల్పాల సతీష్ యాదవ్ ఒగ్గుకథ కళా బృందాన్ని పిలిపించి మాది ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిండ్లపల్లి సల్పాల సతీష్ యాదవ్ ఎంకే టీవీలో మా ఒగ్గు కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి వారికి మా కళాభివందనాలు. మరి ఇక్కడ రప్పించి కథ ఇప్పించిన దాతలకు మా కళాభివందనాలు. ఎంకే టీవీలో మా కథలు చూస్తూ ఎంతో లాంగ్ అయినా వెళ్ళిపోయి మేము కథలు చెప్పడం జరుగుతున్నది. మరి హైదరాబాద్లో ఎన్నో కథలు చెప్తున్నాం. హైదరాబాద్ కానీ మరి భువనగిరి కానీ ఇటు ఛత్తీస్గఢ్ కానీ మరి మహారాష్ట్ర బల్లార్ష మరి మన తెలంగాణలో ఎన్ని ప్రోగ్రామ్స్ కానీ ఎంత దూరమైన వెళ్ళిపోయి చెప్పడం జరుగుతుంది. మరి కథ చెప్పించిన దాతలకు మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి కాలు వంగినట్టు వాళ్ళు వంగి తొగల దేవుడు తోడై ఉండి దాపున దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమై పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళటువంటి తమ్ముడు రాజు మరి కళల నీడల్ల కనబడి శివుని ప్రాణాల కాడ అమర జ్యోత వెలగనీయింది. హరి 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 సీతారాముడా రఘురామచంద్రవేణి అయ్యో రామోజీ రామ పిలగా ఆగో కానాడు చూడు అటువంటి ఆ తల్లి చూడు కొడుకును. మరి అటువంటి కొడుకును చూసి ఆ తల్లి వసుందరదేవి దాసోళ్ళు తాళంటి తానం పోసి కన్న కొడుకును ఎత్తుకొచ్చి తల్లి చేతులు పెట్టినప్పుడు నాకు కన్న పేరు దగ్గర అయింది, గొడ్డు పేరు దూరమైంది. ఇక నాకొచ్చిన బాధ ఏందని అటువంటి కొడుకు భ్రమల్ల పడ్డది, కొడుకు ప్రేమల్ల పడ్డది కన్న తల్లి వసుందరదేవి. ఈ ఆడదైనా అనుకుంటది, నేను కొడుకుల కనాల, కోరికలు తీరాల, బిడ్డల కనాల, భ్రమలు తీరాలని అనుకుంటది. ఎంత ఆస్తున్నా పని చేయదు, ఎంత ఎండి బంగారం ఉన్నా, ఎంత భూములు జాగలున్నాయి అవి పని అయ్యాయి. భార్య భర్తలు ఏ కాస్తులా ఏ ఊరికి పోయినా ఏ పల్లెకి పోయినా భూములు అడుగుతారా, జాగలు అడుగుతారా, కొడుకులు బిడ్డలు ఎంతమంది అని ఎవరన్నా అడిగినాడు. ఇన్ని రోజులు నా కోసం నాలుగు ముళ్ళిరిగిన సంబంధమైంది, ఇప్పుడు నాకేం పర్వ, నాకు కొడుకు పుట్టిందా అని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా కొడుకును ఎత్తుకోని ఆ తల్లి వసుంధరదేవి పవన పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో. పవన పవన శ్రీశైలవాస జోలాలి జో జో ఎడవకురా కన్న కొడుక జోలాలి జో జో. ఏసినాది కళ్ళు జోలాలి జో జో ఎండి నీలాలు కొడుక జోలాలి జో జో. ఏసినా నిన్ను కొడుక జోలాలి జో జో ఎవరెత్తు పోరు కొడుక జోలాలి జో జో. జోలాలి పాడాలి ఆయమ్మ శ్రీరాముడు జోలాలి జో జో ఉయ్యాలాలు కొడుక జోలాలి జో జో. ఓ కొడుక ఎడవకు కూర్చోవచ్చు అందరా.
నాని
ఇక్కడ మీ అమ్మమ్మ కూర్చున్నది,
ఇగో బాపమ్మ నిద్రపోతుంది రా చెవులతోని.
అమ్మమ్మ కూర్చున్నది ఇక్కడ, ఇక్కడ అమ్మమ్మ కూర్చున్నది, ఇక్కడ ముసుగు కట్టుకుని బాపమ్మ కూర్చున్నది.
కూరగాయలు మీ అంత మంచిగా కూరగాయలు చెప్తాను బాపమ్మ.
ఎట్లయిందిరా మీ కొడుకు వచ్చాల నన్న వాడద్దా?
స్నానం పోయావా నీ మనవనికి? అయ్యే చిట్టి
ఆనాడు ఆ తల్లి చూడు ఆ కొడుకుని ఎత్తుకొని ఆటపాట మీద సంబరపడదాంటే మనవాగుదని కాలమాగదు రోజులు ఆగయి. పది పదకొండు ఇరవై ఒక్క దినము దగ్గరికి వచ్చినాడు. ఇరవై ఒక్క దినము నాడు బ్రాహ్మణులకు మొదలావు ఏడ్చనమ్మా. మరి పన్నెండు మంది భట్టు బ్రాహ్మణులు దూరం మీద ఉన్న పంచంగాల కథలు దుమ్మూడ దులుపుకోని తిరువరణగిరి పట్నం వస్తారు. త్రివర్ణగిరి పట్నం వచ్చే వరకు అటువంటి బ్రాహ్మణులు ఆ చోట కూర్చుండబెట్టి
నర్ర ఏనా ఇంకా తినా తిప్ప
తినే అయితే తినే
నర్ర తినా తిప్ప.
తాతయ్య
వారి తాతయ్య రా దాటి కొడక.
తాతయ్య అంటేనే అదయ్య అవుతుంది.
అదేరా ఇవాళ రాజుగారి ఇంటికాడ పండగ, లడ్డూలు చేసిర్రట, జిలేబీ చేసిర్రట, చేగోడీలు చేసిర్రట. అలా కొడుకు పేరైనా పురుడు పండుగ చేస్తాం. ఎందుకంటే పప్పు అన్నం అంటే పదాడ పోతాం మనం.
తాత వాళ్ళ ఇంటికాడ పండగ, ఇక మన ఇంటికాడ పండుగ ఎప్పుడైతుంది?
ఓ మన ఇంటికాడంటే
నువ్వు ఎప్పుడు పోతావా? ఎప్పుడు పండుగ అవుతుంది?
ఓర వారే నీ చెడ్డ పక్క చెప్పు.
మరి వాళ్ళ ఇంటికాడ లడ్డూలు, చెకోడీలు, జిలేబీలు అన్ని చేస్తారు. మన ఇంటికాడ ఎప్పుడు చేస్తారే?
వాళ్ళ ఇంటికాడ పురుడు కాబట్టి అట్లా చేస్తారు.
అయితే పురుడు కాబట్టి వాళ్ళ ఇంటికాడ చేస్తారు కాబట్టి మన ఇంటికాడ నువ్వు పోతే నీ పేరు మీద మేము పండుగ చేస్తామే.
తిరుపతి కాక అయితే పోయినాడు ఆరా ఆనాడు బచ్చీలు బచ్చాలు చేసుకుంటారు.
కదా పోయినాడు.
ఎందుకంటే బచ్చాలు అయినా నెయ్యి పోసుకుంటారు, అప్పుడు తింటారు. ఇప్పుడే తింటారా మేము మన ఉండంగానే.
అయితే మనుండగా నువ్వు ఎందుకు తిన్నావు అంటారంటే, అయితే మాతో అట్టుగా నువ్వు కూడా మెత్త మెత్తడి తినిపిద్దాము నీకు అన్నట్టు ఇది అందరం కలిసి తిందాము అంటాను అట్లా.
ఆహో మనన్నప్పుడు తిన్నాం అనుకుంటారా అట్లనా? సరే బిడ్డ, నీకు లక్షలు అవుతానే కోట్లు అవుతానే బచ్చాలు ఏ పాటిదే వంద రూపాయలు పెడితే బొచ్చడి పప్పు వస్తుంది. బిడ్డ మీరేం బాధపడకూరి.
భయపడండి తాతయ్య.
మరి ఆనాడు బ్రాహ్మణయ్య చూసిన వాయి కొడుకు వాడ గండాన ఉంటే వంత గండాన ఉంటే పల్లె గండాన ఉంటే పట్టం గండాన ఉంటేనా అవ్వయ్య రాజుల గండాన పుట్టిన కీలుకు పుట్టిన మేలుకు పుట్టిన కొడుకు జన్మనామం చూసి పేరు పెడతానన్నాడా. ఓ అమ్మా, అరే రే, మీరు తిరువరణపురి పట్నం, నీ భర్త పేరు తిరువరణ మహారాజు. అమ్మా నీ పేరు వసుంధరదేవినమ్మా. పిల్లలు పిల్లల్ని మూగిని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. మొక్కంగా మొక్కంగా మొక్కుడి ఓడు పిల్లలు నీకు చక్కని కొడుకు పుట్టినాడు. చక్కని కొడుకు పుట్టినాడు. రామ రామ.
ఆ రాముడు రామ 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 రామ. ఎదిగంటి తీర్థం లేదు, మొక్కన జాతర లేదు. అటువంటి మొక్కంగా మొక్కంగా ముగ్గురు పిల్లోలు ఒక్కగాను ఒక్క కొడుకు జన్మించండి అమ్మ. ఆ కొడుకు పేరు కళ్యాణరాజు. ఆ పేరు కూడా పెట్టబట్టనా రామారా. సొంత కొడుకు పేరు కళ్యాణ రాజని పిలుచుకోమన్నాడే అమ్మో. మరి బ్రాహ్మణయ్య పేరు పెట్టిండు కళ్యాణ రాజని. మరి బ్రాహ్మణ కులం అంటే కడగట్ట కులం, ఎట్టారుల గోత్రం, పెద్ద పెళ్లి గోత్రం, పేటిక సాగు గోత్రం అని. బ్రాహ్మణయ్యకు దానం దానం వస్త్రదానం సువర్ణ దానం కాళ్ళ చెప్పులు చేతులు బ్రాహ్మణయ్య కాలు వచ్చి సాగలుగుతున్నదాట. అదే చూసినవా బ్రాహ్మణయ్య నిజాన్ని పోలి తల ఎందుకు వెళ్ళిపోతా ఉన్నాడే అమ్మా.